మార్నింగ్ 5 AM నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా వాడికి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా మార్నింగ్ 5కి లేవాల్సిందే. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా 5కి లేవాలంటే చాలా కష్టంగా లేసేదాన్ని. అందరూ పడుకున్నాక అలారం ఆఫ్ చేసి సైలెంట్ గా పడుకొని స్కూల్కి వెళ్ళి తిట్లు కూడా తినేదాన్ని. అబ్బా, ఇవాళ టైం అస్సలు బాగాలేదు, సడన్ గా చేయి తగింది. బస్సు టైం అయితే ఒక్క సెకండ్ కూడా ఆగదు, ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది. అందుకే నేను గబగబా కానిచ్చేస్తున్నాను. ఫస్ట్ డే కదా, కొంచెం ఆదిత్యని లేపాక కాసేపు వాడు మొరాయిస్తాడు స్కూల్కి వెళ్ళడానికి, వాడిని కొంచెం ప్యాంపర్ చేయాలి. సో ఈ రోజు అయితే నేను సింపుల్ గా వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి అందులో అడిషనల్ గా కోకోనట్, పన్నీర్ కూడా యాడ్ చేశాను. ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది, హెల్త్ కి చాలా మంచిది కాబట్టి సింపుల్ గా ఉప్పు, కారం, కొంచెం మిరియాల పొడి, ఆమ్చూర్ పౌడర్ వేసి లైట్ గా ఫ్రై చేసుకొని రోటీస్ చేసి అందులో స్టఫ్ చేసేసి రోల్ చేసి పెట్టేశాను. నార్త్ లో ఎక్కువగా అందరు రోటీసే తెచ్చుకుంటారు. సో వాళ్ళని చూసి మా వాడు కూడా రోటీసే ఎక్కువ ప్రిఫర్ చేస్తాడు. సో మార్నింగ్ వెళ్తే మళ్ళీ లంచ్ టైం కి వచ్చేస్తాడు. 12:30కి స్కూల్ అయిపోతుంది, 1:30 కల్లా ఇంటికి వచ్చేస్తాడు. సో సింపుల్ గా ఇలా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఫ్రూట్స్, నట్స్ కూడా వేసి ఇచ్చేస్తాను. తినడానికి ఈజీగా ఉండాలని ఇలా సపరేట్ బాక్సెస్ పెడతాను. సో ఈ రోజు ఇదే మన మార్నింగ్ మినీ వ్లాగ్. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.